సిక్స్ అనంతపూర్ జిల్లా దుదేకుల ముస్లిం సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు అనంతపూర్ జిల్లాలో ఓన్లీ అనంతపూర్ టౌన్ లో ఇరవై ఐదు వేల మంది ఓటర్స్ ముస్లిం దుదేకులు ఉన్నాము మా ముస్లిం సోదరులకి ఇట్టి పరిస్థితి ఇప్పుడు లోకల్లో జరిగే ఎలక్షన్లో కే నూరు నూర్మహద్ గారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఎమ్మెల్యే సీటు ఇచ్చి ప్రోత్సహిస్తే మేము గెలిపించుకునేదానికి మా కుల సంఘం తరఫున అనంతపురం జిల్లా దూదేగుల సంఘం తరఫున ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగినది సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చాల్సి వస్తే కే నూర్మాధు గారు గతంలో అనంతపురం మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు అతనికి అనుభవం ఉంది రాష్ట్రంలో మా దూదేగుల కులసులకు ఏ పార్టీ కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు అందుకని మేము మా సంఘం తరఫున మా కులం తరఫున డిమాండ్ చేస్తున్నాం రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా మా దూదేకులను ప్రోత్సహించడం లేదు అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి అది సాధ్యమైతుందని మాకు నమ్మకం ఉంది ఉంచి ముఖ్యమంత్రి గవర్వీయులు జగన్మోహన్ రెడ్డి గారు మా నూరు మమ్మద్ అనంతపురం సూపర్ చైర్మన్ గారికి టికెట్ ఇస్తే మేము గెలిపించుకుంటామని మా యొక్క ఏకగ్రీవం తీర్మానం చేయడం జరిగింది దయచి మాకు ఇస్తారని మేము ఆశిస్తున్నాము ఆంధ్రప్రదేశ్లో దూదేకులగా ఉన్నారు మన అనంతపురం జిల్లాలో అర్బన్ నియోజకవర్గం డెబ్భై వేల మంది బిసి ముస్లిం ఓటర్స్ ఉన్నారు మరియు మరియు పార్లమెంటు నియోజకవర్గంలో మూడు లక్షలు మంది ఓటర్లు ఉన్నారు కనుక కనుక అసెంబ్లీ సీటు మార్చాల్సి వస్తే మా నూర్మ సార్ గారికి ఇచ్చి ఇస్తే నూరు భాషా సోదరులు ముస్లిం సోదరులు అందరూ కూడా సహకరించి ఆయన్ని గెలిపించుకుంటామని మేము తెలియజేస్తున్నాము అస్సలం నా పేరు చిన్న లిపిరా నేను మన నూర్భాషా దుదేకుల సంఘ వర్కింగ్ ప్రెసిడెంట్ నేను అనంతపురం జిల్లాలో మేము దాదాపు ఇరవై లక్షల మంది ఉన్నాము మాకు ఎట్టి పరిస్థితిలో ఏ మాకు ఎమ్మెల్యే సీటు కావాలని కోరుతున్నాము కాబట్టి మీరు దయించి మాకి ఆ సీట్ను ఎట్టి పరిస్థితిలో మాకు అవకాశం కల్పించేలాగా చేయాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను మాకి కుల సంఘం తరఫున ఏ పార్టీ నుంచి ఇచ్చినా కూడా మేము దాన్ని సహకరించుకొని మేము గెలిపించుకుంటాము ఖచ్చితంగా దాన్ని ఎట్టి పరిస్థితిలో మాకు ఇచ్చేదానికి అవకాశం చేయాలని చెప్పి మేము అందరినీ కోరుకుంటున్నాం నేను టీ నబీర్ రసూల్ అనంతపూర్ జిల్లా దూదేకుల ముస్లిం సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు అనంతపూర్ జిల్లాలో ఓన్లీ అనంతపూర్ టౌన్లో ఇరవై ఐదు వేల మంది ఓటర్స్ ముస్లిం దుదేకలు ఉన్నాము మా ముస్లిం సోదరులకి ఇట్టి పరిస్థితి ఇప్పుడు లోకల్లో జరిగే ఎలక్షన్లో కే నూర్మహద్ గారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఎమ్మెల్యే సీటు ఇచ్చి ప్రోత్సహిస్తే మేము గెలిపించుకునేదానికి మా కుల సంఘం తరపున అనంతపూర్ జిల్లా దుదేకల సంఘం తరఫున ఏకగ్రమ తీర్మానం చేయడం జరిగినది సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చాల్సి వస్తే కే నూర్మోహ్ గారు గతంలో అనంతపురం మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు అతనికి అనుభవం ఉంది రాష్ట్రంలో మా దూదేగుల కులసులకు ఏ పార్టీ కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు అందుకని మేము మా సంఘం తరఫున మా కులం తరఫున డిమాండ్ చేస్తున్నాం రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా మా దూదేగలను ప్రోత్సహించడం లేదు అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి అది సాధ్యమవుతుందని మాకు నమ్మకం ఉంది దయవుంచి ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు మా నూరు మమ్మద్ అనంతపురం సూపర్ చైర్మన్ గారికి టికెట్ ఇస్తే మేము గెలిపించుకుంటామనే మా యొక్క ఏకగ్రీవం తీర్మానం చేయడం జరిగింది దయవచ్చి మాకు ఇస్తారని మేము ఆశిస్తున్నాము ఆంధ్రప్రదేశ్ లో దూదేకుల నూరు భాష నూరు భాషలు ఇరవై ఇరవై లక్షలు వైస్ తులుకుగా ఉన్నారు మన అనంతపురం జిల్లాలో అర్బన్ నియోజకవర్గం నందు డెబ్బై వేల మంది బీసీ ముస్లిం ఓటర్స్ ఉన్నారు మరియు మరియు పార్లమెంటు నియోజకవర్గంలో మూడు లక్షలు మంది ఓటర్లు ఉన్నారు కనుక కనుక అసెంబ్లీ సీటు మార్చాల్సి వస్తే మా నూరుమమ్మ సార్ గారికి ఇచ్చి ఇస్తే నూరు భాషా సోదరులు ముస్లిం సోదరులు అందరూ కూడా సహకరించారు